ఈ పెయిన్ ఎందుకు వస్తుందంటే నార్మల్లీ సైనస్ అని చెప్పింది గాలితో నిండిన గదులు.
అవును.
గాలి కాకుండా దాంట్లో ఏమైనా నీళ్లు కానీ పస్ కానీ ఏమైనా నిండిపోయారు అనుకోండి, అది బరువు చేస్తాయి.
ఓకే.
సో మొహం పైన అక్కడ ఉన్న నరాలు అవన్నీ వాచిపోతాయి. అందుకోసం మనకు ఇవన్నీ హెడేక్ వస్తాయి. సో మొట్టమొదటిది, ఎప్పుడైతే మనకు జలుబు వస్తుందో ఒక రెండు మూడు రోజుల్లో మొ- లెక్క ప్రకారంగా తగ్గిపోవాలి. వారం దాటిపోయింది, మందులు వాడినా తగ్గట్లేదు, అలాంటప్పుడు మనం డెఫినెట్లీ అనుకోవాలి ఇది సైనస్ ఇన్ఫెక్షనే, తగిన ఈఎన్టీ డాక్టర్కి చూపించాల్సిందే.
ఓకే.
ఒక ఇంట్లో నలుగురు ఐదుగురు ఉన్నారు, ఒకరిద్దరికి సైనస్ ఉంటుంది. చల్ల వాతావరణంలో అంటే మనం కాశ్మీర్లో జనాలు ఉంటారు, వాళ్ళకి సైనస్ అంటే అందరికీ రావాలి కదా, అలా కాదు.
ఉమ్. అవును.
ఎవరైతే ససెప్టబుల్ ఉంటారో వాళ్ళకి, కొంతమందికి ఏమవుతుందంటే ముక్కు ముక్క వంకర ఉంటుంది, అందువల్ల సైనస్ డ్రైనేజ్ పాత్వే బ్లాక్ అయిపోతుంది, అడ్డం వస్తుంది.
ఉమ్. ఓకే. ఓకే.
కొంతమందికి అలర్జీ ఉంటుంది, అందువల్ల ఆ చిన్న చిన్న రంధ్రాలు మూసుకుపోతాయి.
ఓకే.
ఇవన్నీ కారణాలు, దానివల్ల సైనస్ ఎక్కువ అవుతుంది.
ఓకే.
ఇన్ఫెక్షన్ అనుకోండి, మెడికల్ ట్రీట్మెంట్ అంటే యాంటీబయాటిక్స్, ముక్కులు డ్రాప్స్, ఇవన్నీ ఆవిరి, ఇవన్నీ పట్టించుకోవడానికి మందులు ఇస్తాము. వారం రెండు వారాలు వేరే వేరే యాంటీబయాటిక్స్ అవసరం పడితే మార్చి ఇవ్వాల్సి వస్తుంది. లెక్క ప్రకారంగా ninety percent of the times అన్ని సైనస్ ఇన్ఫెక్షన్స్ హీల్ అయిపోతాయి.
ఓకే.
ఎవరికైతే ఈ problem two months three months దాటుతుంది, అసలు తగ్గట్లేదు, లేకపోతే ప్రతి నెల యాంటీబయాటిక్ వాడాల్సి వస్తుంది, అలాంటప్పుడు సైనస్కి సర్జరీ అవసరం పడవచ్చు.
ఓకే.